ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను. దక్షిణ భారతదేశంలో 6 రాష్ట్రాలకు ఇన్ఛార్జ్, కేరళ, కర్ణాటక, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, పాండిచ్చేరి 6 రాష్ట్రాల్లో కూడా ఇన్ఛార్జ్గా పనిచేస్తున్నాను. మరి ఈ సంవత్సర కాలంలో ఇయర్ ఎండింగ్ వరకు కూడా మళ్ళీ ఎన్నికలు ఉంటాయి. ఎవరన్నా మహిళలు కానీ, విద్యార్థులు కానీ, యువకులు కానీ, మేధావులు కానీ, జర్నలిస్టులు కానీ, అఖిల భారతీయ దోబీ మహాసంఘ్ పనిచేసే వారు ఎవరైనా ఉంటే ఈ సంవత్సర కాలంలో కూడా ఎండింగ్లో ఎలక్షన్లు ఉంటాయి. మీరు పేర్లు ఇస్తే మేము అన్నగారి ఆధ్వర్యంలో మరి ఢిల్లీకి పంపడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు అన్నగారు మాట్లాడవలసిందిగా అఖిల భారతీయ దోబీ మహాసంఘ్ రాష్ట్ర అధ్యక్షుడు చల్లా వీరేశం గారు, సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకుడు, చర్లపల్లి డివిజన్ కార్పొరేటర్ కూడా నిలబడి పడడం జరిగింది.
కూర్చొని మాట్లాడు, కూర్చొని మాట్లాడు.
కానీ మన వాళ్ళే ఓడగొట్టారు అక్కడ భారీ మెజారిటీతోని మన వాళ్ళే ఓడగొట్టారు. వీడెందుకు ఈయన ఇక్కడ ఎందుకు పైకి మన వాడే దగ్గర నుండి ఓడగొట్టారు పరిస్థితి. లేకపోతే ఈ స్థాయికి ఆయన పార్లమెంట్లో, ఆయన స్పీచ్కు ఆయన పార్లమెంట్లో ఉండేవాడు, ఎమ్మెల్యేలు ఎంపీలు. కానీ అదంతా రెడ్డి, అంతా రెడ్డి అది. ఉప్పల్ అంటేనే రెడ్డి, ఉప్పల్ నియోజకవర్గం మొత్తం రెడ్డి ఆధిపత్యం వల్ల ఆయన అట్లనే ఉండిపోవడం జరిగింది. ఇక్కడ ఉంది కాబట్టి ఒక 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
సంతోషం. మీరందరూ
కొంచెం
నా ఆరోగ్యరీత్యా దృష్టిలో పెట్టుకొని కూర్చొని మాట్లాడడానికి పర్మిషన్ ఇచ్చినందుకు మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను.
చాలాసేపు కూర్చొని
ఈరోజు
మంచిగా
అందరము కూడా సంత్ గాడ్గే బాబా గారి జయంతి కార్యక్రమానికి
కుమారన్నారా
ఇచ్చేసిన శుభ సందర్భాన
రండి, ఇక్కడ రండి,
ఎందుకంటే అందరూ అనుకున్న టైంకి రావడం, కార్యక్రమం మొదలవ్వడం, ఏనాడు కూడా చెప్పినప్పుడే మనకు తెలుస్తుంది.
ప్రశాంత్ కొద్దిగా ప్రశాంత్
దానికి రెండోసారి మనందరం ఏ విధంగా స్పందించాలి అనేది ఒక ఆలోచన.
శంకరన్న
పైగా ఈ కార్యక్రమాలన్నీ కూడా నాకు ఆరోగ్యం బాగలేని మూలాన ప్రతి ఒక్కటి శంకర్ గారికి అప్పచెప్పడం, రెండు పనులు ఆయన పని, ఆయన ఇంటి పని కూడా చూసుకుంటూ నా బాధ్యత కూడా ఆయన్నే మోస్తూ ఈ సంఘాన్ని ముందుకు తీసుకెళ్తున్నందుకు శంకర్ చిన్నోడు కాబట్టి ఆశీర్వదిస్తున్నా, ఇంకా ముందుకెళ్ళాలని చెప్పేసి.
ఏది ఏమైనా జూపల్లి సత్యనారాయణ గారి ఆశీర్వాదంతో ఈరోజు మేము ఆల్ ఇండియా లెవెల్లో సంఘంలో పనిచేయగలుగుతున్నాం. రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తూ, ఆల్ ఇండియా వర్కింగ్ కమిటీ మెంబర్గా పనిచేస్తూ, సంఘంలో ఇది మూడోసారి ఏకగ్రీవంగా ప్రెసిడెంట్ అవుతే ఎలక్షన్స్ ద్వారానే. ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి ఎలక్షన్స్ ఉంటాయి, నామినేటెడ్ కాదు. ఎవరైనా పోటీకి నిలబడవచ్చు, ఎవరైనా పోటీ చేసి గెలిచిన వాళ్ళు సంఘంలో ఎవరైనా నిస్వార్థంగా పనిచేయచ్చు. గెలిచిన స్వార్థం ఉపయోగించాడు, స్వార్థం కోసం పనిచేస్తున్నాడని తెలిస్తే వాళ్ళని ఎంబడే డిస్మిస్ చేసే ఒప్పందం కూడా ఎలక్షన్స్ ముందే ఉంటుంది. మేము ఎక్కడికి వెళ్ళినా ఏం వెళ్ళినా 10 మంది వెళ్ళినా 5 మంది వెళ్ళినా అందరం షేర్ చేసుకుంటాం, ఖర్చులన్నీ రాసుకుంటాం, సాయంత్రానికి వెళ్ళిన చోట కూర్చుంటాం, ఎవరికి ఎంత అయిందనేది అందరం డిస్ట్రిబ్యూట్ చేసుకుంటాం. కాబట్టి సంఘంలో ఎలాంటి ఒడిదుడుకు లేకుండా ముందుకెళ్ళగలుగుతున్నాం. సంఘానికి సేవ చేస్తూ నేను చాలామందికి చెప్తాను, సంఘం పేరు చెప్పి ఇంటిని నాశనం చేసుకోవద్దు, ఫ్యామిలీకి చెడ్డ పేరు తేవద్దు. మొదలు ఇల్లు చూసుకోవాలి, భార్య పిల్లల్ని చూసుకోవాలి, నీకు వీలున్నప్పుడు సంఘానికి పనిచేయి. అది నా అభిప్రాయం కూడా, అది అందరూ ఏకీభవిస్తారని అనుకుంటాను. లేదు ఇల్లు వదిలేసి సంఘానికే పనిచేస్తూ సంఘాన్ని చూస్తే భార్య బిడ్డలంతా ఆగం చేసుకుంటే ఇంకా భార్య బిడ్డలు మనల్ని ఏ విధంగా ఆశీర్వదిస్తారో మన అందరికీ తెలుసు. దానికి ఉదాహరణ మా ఫాదరు చల్లా నరసింహులు గారు చాలామందికి తెలుసుండొచ్చు ఇక్కడ. ఆయన నేషనల్ లీడర్, చెన్నారెడ్డికి దగ్గర, ఇందిరాగాంధీకి దగ్గర, తెలంగాణ ఎడ్యుకేషన్లో సపరేట్ తెలంగాణ కోసం కొట్లాడి గేయాలు రాసి జైలు జీవితం అనుభవించిన మా ఫాదర్. కానీ ఏనాడు భార్య పిల్లల్ని పట్టించుకోలేదు. అయినా మేము ఇవాళ ఎందుకు గర్వంగా చెప్పగలుగుతామంటే మమ్మల్ని అన్నాడు కేరాఫ్ ఒక అడ్రస్ ఉంది చల్లా నరసింహులని. ఓ మీరు చల్లా నరసింహులు, చల్లా నరసింహులు అబ్బాయి అంటే ఇక వీరేశం చూసి మాకు విలువిస్తలేరు, చల్లా నరసింహులు గారు అబ్బాయి కాబట్టి మాకు విలువ దక్కుతుంది. మేము అది చాలా గొప్పగా ఫీల్ అవుతూ ఉంటాం.
అటువంటి చాలామంది సంఘాలలో చేరుతాము, సంఘాలలో పనిచేస్తామంటే ఫస్ట్ వాళ్ళకు ఒకటే చెప్తాం, ఆడకూతురు పనిచేయడానికి వస్తే నీకు పెళ్ళై ఉంటే మీ ఆయన పర్మిషన్ తీసుకోవాలి, అత్తమామల పర్మిషన్ తీసుకోవాలి, పిల్లలు కనుక ఉంటే వాళ్ళ పర్మిషన్ కూడా తీసుకోవాలి, తీసుకొనే మీరు సంఘంలో పనిచేయాలి. కానీ ఏదో మేము సంఘంలో వచ్చినాము, సంఘానికి పనిచేస్తున్నామని సంఘం పేరు చెప్పి సంస్థ ఎవ్వరు కూడా తప్పు పట్టొద్దు. అట్లా చాలామంది సంసారాలు ఓడగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళను సంఘంలోకి నో ఎంట్రీ. నా వరకు ఈ ఆల్ ఇండియా రజక సంఘంలో మేము పెట్టే కండిషన్, మిగతా సంఘాల జోలికి నేను పోను, ఎవరు ఉద్దేశం వాళ్ళది. కానీ ఈరోజు ఇక్కడ మహత్తరమైన కార్యక్రమం ఉదయం నుంచి ఇప్పటి వరకు ఇంత ఓపికగా ఉండి ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసినందుకు మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేస్తూ, చాలామంది చాలా సూచనలు ఇచ్చారు, చాలా విషయాలు చెప్పారు. ఆ విషయాలన్నిటి కూడా ఇందులోనే ఒక 5 మంది 10 మంది ఓపికగా ఉన్నవాళ్ళు ఒకరోజు కూర్చుందాం, చర్చిద్దాం, ఏ విషయాల ముందు ఎప్పుడైనా కూడా ఈ వేదిక మనకు రెడీగా ఉంటుంది. దేవేందర్ గౌడ్ గారి పుణ్యమాని ఆయన ఆశీర్వాదాలతోని మనకు ఒక వేదిక అనేది ఇక్కడ ఉంది. ఈ వేదికలో దేవేందర్ గౌడ్ గారు దీనికి చైర్మన్ అయితే ఈ సంస్థకి నేను ట్రెజరర్గా పనిచేస్తూ ఉన్నాను. స్టార్టింగ్ నుంచి నన్ను ట్రెజరర్గా పనిచేయని ఎక్కువ చదువుకోలేదు, 8వ తరగతి వరకే చదివాను. ఆ 8వ తరగతి చదవడానికి ఎన్ని సంవత్సరాలు పట్టిందో అప్పటి ఆర్థిక పరిస్థితిని బట్టి నాకు తెలుసు. చాలామంది ఆయనను వ్యతిరేకించినప్పుడు ఆయన ఒక్కటే అన్నాడు, స్వార్థము నిస్వార్థము, స్వార్థము నిస్వార్థం ఈ రెండు గమనిస్తే నేను స్వార్థానికి ఓటేయాలన్నా నిస్వార్థానికి ఓటేయాలన్నా అని అడిగిండు ఆయన. ఏం చెప్పలే ఇక ఆయన, నేను వీనికి ఇస్తున్నా వీనికి ఇస్తలేనని చెప్పలే ఆయన. స్వార్థము నిస్వార్థం దేనికి ఓటేయమంటారో చెప్పండి, మీరు ఎట్లా చెప్తే అట్లా అని చెప్పేసి అని ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆయనతోని సేవ చేసే అదృష్టం నాకు లభించడం నా అదృష్టంగా భావిస్తాను. ఎందుకంటే ఆయన వల్ల మాకు జిల్లా పరిషత్ చైర్మన్, తర్వాత ఎమ్మెల్యే, తర్వాత సెంట్రల్ మినిస్టర్. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఆయన దగ్గర నమ్మకం పోగొట్టుకోకుండా నిస్వార్థంగా పనిచేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత సోదరుడు శంకరు, ఆయన లోకల్ ఉండేవాడు. రా అంటే ఏ అదంతా నేను ఏడొస్తానా, నాకున్నాయే చాలు, నాకు నమ్మకం ఉందన్నప్పుడు సరే బాధ్యత అప్పచెప్తే ఆ బాధ్యత నిర్విరామంగా ఇప్పటి వరకు గత 8-9 సంవత్సరాల నుంచి ఎలాంటి లోటుపాట్లు లేకుండా, ఎలాంటి చెడ్డ పేరు లేకుండా శంకర్ గారు నాది తనది ఒకటే అనుకొని ఇప్పటి వరకు ఈ సంస్థను నడిపిస్తూ, తన సంఘాన్ని తను నడుపుతూ ఈ సంఘాన్ని కూడా నడిపిస్తున్నందుకు కూడా ఆయనకి ఇంకా మనోధైర్యం భగవంతుడు ఇవ్వాలి అని నేను కోరుకుంటాను అందరి తరపున, నా తరపున కూడా. కానీ జనరల్గా మా పోరాటం వల్ల, రజక సంఘం పోరాటం వల్ల ఆల్ ఇండియా లెవెల్లో 70% మేము ఎస్సీలో ఉన్నాం. మాకు ఇంకా ఏమొద్దు, 70% ఎస్సీలో ఉన్నాం కాబట్టి, ఎక్కువ శాతం ఉన్నాం కాబట్టి కులం ఒకటే, వృత్తి ఒకటే, భాషలు వేరు ఉండొచ్చు, రాష్ట్రాలను బట్టి భాషలు వేరుండొచ్చు, కానీ అందరికీ ఒకే విధంగా ఫలాలు అందాలనేదే మా ఉద్దేశము. మాకు ఏ రిజర్వేషన్ వద్దు. అవతల రాష్ట్రాలలో ఏ రిజర్వేషన్ ఉందో ఆ రిజర్వేషన్ మాకు ఇచ్చేయండి, మా ఫలాలు మేమే సంపాదించుకుంటాం, మా ఫలాలు మేమే సాధించుకుంటాం అనేది మా కోరిక. ఇది అందరి కోరిక, ఇది నా కోరిక కూడా. మేము ఏ ఉద్యమం చేసినా, ఎక్కడ చేసినా, ఢిల్లీకి వెళ్ళినా, బాంబేకి వెళ్ళినా, కలకత్తాకి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా కూడా ఫస్ట్ ఉద్యమం వల్ల ఈ రజక సమితి తరఫున, రజక క్యాస్ట్ తరఫున ఎస్సీలో కలపాలనేది కొందరికి అది నచ్చొచ్చు, నచ్చలేదు అని కొంతమంది ఉంటారు. కానీ వాళ్ళు కులం పేరు చెప్పుకోవడానికే భయపడుతున్నాడు. రజక జాతిలో ఉండి రజకున్నని చెప్పుకోలేకపోతున్నాడు. అలాంటప్పుడు నువ్వు రజక జాతి కోసం ఏం ఆలోచిస్తున్నావు? నీలాంటి వాడితో నాకు అవసరం లేదు, చెవిటోని ముందు శంకుతే వేస్ట్, నువ్వు ఉంటే ఉండు, నాకు నచ్చింది ఎక్కువ శాతం ఉన్నారు కాబట్టి ప్రతి ఒక్క రాష్ట్రంలో ఈ నినాదం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ జాతి కోసం రిజర్వేషన్ చేసే వరకు భగవంతుడు ఇంకా నాకు ఆయుష్ ఇవ్వాలని చెప్పి నేను కోరుకుంటాను.
నాకు గత 10 సంవత్సరాల నుంచి డయాలసిస్ అవుతుంది. ఓ రోజు ఇట్లనే నేను దేవేంద్ర అన్న ఇంటికి వెళ్ళా. గేట్లోకి వెళ్ళి వెళ్తూ ఉంటాను, ఎందుకో మా భార్య మా అబ్బాయి కూడా ఉన్నాడు, వేరే పని మీద వెళ్తే వెళ్తూ అట్లా కలిసి వెళ్దామని అంటే ఇట్లా గేట్ దాటుతూనే ఉన్నా. అరే వాడిని పట్టుకోండి పట్టుకోండి అని అన్న ఎంట్రన్స్లో నిలబడ్డాడు. వాడిని పట్టుకోండి అంటే ఎవరన్నా నేను వెనక్కు చూస్తున్నా, ఎవరు లేరు. హరిశంకర్ అని ఉన్నాడు అక్కడ. ఏ హరిశంకర్ మొదలు వాడిని పట్టుకో, వాడిని పట్టుకోండి, వాడిని పట్టుకుంటే ఎవడన్నా ఉరికితే కదా పట్టుకోవాలి. హరిశంకర్ వచ్చి గబ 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 నన్ను ఇలా పట్టుకో. అదేందన్న నన్ను పట్టుకుంటే వానికి ఎట్లునో అవుతుంది, వాడి ఆరోగ్యం దెబ్బతింటుంది అని చెప్పేసి ఆ రోజు నన్ను అక్కడికి వెళ్ళి అక్కడికే వీడికి నిమ్స్ హాస్పిటల్ వద్దు, వీడు చచ్చిపోతాడని చెప్పి ఫిరంగి హాస్పిటల్లో 4 నెలలు అన్న సొంతంగా ట్రీట్మెంట్ చేసి, ఆ డయాలసిస్ అనేది అప్పటికి నాకు తెలియదు. అప్పటికి మా బాబు పెళ్ళే 2 నెలలు. మేము దేవేందర్ అన్న ఇంటికి పోయి మళ్ళీ 4 నెలలు 4 నెలల తర్వాతనే ఇంటికి పోయినా కానీ అప్పటికే అందరు అనుకున్నారు టెంట్ వేసారు ఇంటికాడ, వాడు ఇప్పుడు వస్తుంది అప్పుడు వస్తుంది ఇప్పుడు వస్తుంది అని 2 రోజులు చూశారు. సరే పర్వాలేదు అనుకున్నారు, సరే మంచిగానే ఉన్నాడు. మళ్ళీ టెంట్ తీసారు, వచ్చిన చుట్టాలంతా ఎదురు చూసారు, వెళ్ళిపోయారు. ఎవరెవరి ఆశీర్వాదమో ఎవరి మనోధైర్యమో దేవేందర్ అన్న గారు ఎక్కడున్నా ఏమున్నా ఆయన ఆశీర్వాదంతోనే ఇవాళ ఇంకా నేను నా భార్య పిల్లలతోని సమాజానికి సేవ చేయగలుగుతున్నా. ఇంత బాగలేకపోయినా కూడా మా భార్య మా పిల్లలు నన్ను ఎలాంటి ఇబ్బంది పెట్టకుండా వాళ్ళు సహకరిస్తున్నారు కాబట్టి నేను ఈ కార్యక్రమాల్లో పాల్గొనగలుగుతా ఉన్నా. అది ఫస్ట్ ఆఫ్ ఆల్. ఆ తర్వాత ఏది ఏమైనా నేను ఎవరికైనా ఏం చెప్తే చేతనైతే ఒక ముద్ద పెట్టు, నీతో చేత కాలేదు కానీ లాక్కోకు, అది నా సిద్ధాంతం. వీలైతే మంచి సలహా ఇయ్యి, లేకపోతే నాకు తెలియదు అని కూర్చో.